హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్ల అతి ముఖ్యమైన సమాచారం అండి. పెన్షనర్లకు కీలక జీవోలు విడుదల. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు సంబంధించి ముఖ్యమైన జీవోలు. సో ఒకటోదండి, పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓలను పెన్షనర్లు కొరకు కోరుకున్న చోటికి మార్చమని ట్రెజరీ అధికారులకు ఆదేశాలను జారీ చేసిన Director of Treasuries and Accounts Andhra Pradesh. చూడొచ్చు ఇక్కడ circular memo number D41455914/2021 అని చెప్పేసి మనకు ఈ విధంగా కంప్లీట్ నెంబర్ అని రావడం జరిగింది. Dated on 27th of October 2021, Treasuries and Accounts Department of Government. ఈ విధంగా అయితే ఈ మెమోలో, సర్క్యులర్ మెమోలో జారీ చేసినారన్నమాట. సో పెన్షనర్లు కోరుకున్న చోటికి పీపీఓలను ట్రెజరీ అధికారులు ఆదేశాలు జారీ చేశారన్నమాట మార్చమని. ఇక రెండవది, 70 సంవత్సరములు పూర్తి చేసుకుని ఉన్నటువంటి పెన్షనర్లు కానీ ఫ్యామిలీ పెన్షనర్లు కానీ అదనపు పెన్షన్ మంజూరు ఏక్యూపీ మంజూరుకు సంబంధించి ఉత్తర్వులు RPS 2020 GOMS number 30 Finance Department dated on 20th February 2022 Government of Andhra Pradesh. అంటే 70 ఏళ్ళు దాటిన వారికి అదనపు పెన్షన్ లభించనుంది. ఇకపోతే మూడోది, రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల యొక్క డెత్ రిలీఫ్ అంటే మట్టి ఖర్చులు 15,000 నుంచి 25,000 వరకు పెంచుతూ ఉత్తర్వులు RPS 2022 GOMS number 60 ప్రకారంగా జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ డేటెడ్ అని చెప్పేసి ఇక్కడ మనకు డేట్ కూడా రావడం జరిగిందండి. ఇకపోతే నాలుగవది, పెన్షనర్ల స్పౌజ్ మరణించిన పెన్షనర్లకు మట్టి ఖర్చులు చెల్లించాలని ఉత్తర్వులు RPS 2022 circular number financial అని చెప్పేసి ఇక్కడ మనకు డేట్తో సహా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా స్పౌజ్ మరణించిన పెన్షనర్లకు మట్టి ఖర్చులు చెల్లించాలి అని అయితే ఉత్తర్వులలో పేర్కొనడం జరిగింది. నెక్స్ట్ ఫిఫ్త్ అండి, పెన్షనర్లు 10,000 లోపు ఉన్నట్లయితే పెన్షన్ అనేది 10,000 లోపు తీసుకుంటున్న వారైతే వారికి బియ్యం కార్డులు జారీ చేయుటకు అర్హులు. ప్రభుత్వ ఉత్తర్వులు మెమో నెంబర్ FCS 01 ప్రకారంగా ఈ విధంగా డేట్ చూడవచ్చు. Consumer Affairs, Food and Civil Supplies Department of Government of India. So ఈ విధంగా 10,000 కంటే తక్కువ పెన్షన్ వస్తున్న వారికి రేషన్ కార్డు అయితే జారీ చేయాలి అని ఈ యొక్క మెమో తెలుపుతోంది. ఇక GOMS number 315 financial pension number 1 dated on 7th October 2010 ప్రకారంగా వితంతు మరియు విడాకులు పొందిన కుమార్తె కుటుంబ పెన్షన్ మంజూరు చేస్తే ప్రభుత్వ ఉత్తర్వులు పునర్వివాహమైన పిల్లలు లేని చనిపోయిన పెన్షనర్ భార్య కుటుంబ పెన్షన్ అయితే కొనసాగిస్తారనమాట. సో పిల్లలు లేని భార్య కూడా, పెన్షనర్ భార్య కూడా కుటుంబ పెన్షన్ అయితే కొనసాగిస్తారని ఈ విధంగా మనకు GOMS number 315 చెప్తోంది. ఇకపోతే ఏడోది, ఆంధ్రప్రదేశ్ ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ వారి ఫైల్ నెంబర్ ఇక్కడ చూడొచ్చు, F1 number 2-140140607/2003 23 sec. ఈ విధంగా డేట్ అయితే 10th October 2024 పై ఉత్తర్వులు వితంతు లేదా విడాకులు పొందిన కుమార్తెలు సర్వీసు పెన్షనరు బ్రతికుండగానే వారిపై ఆధారపడి ఉన్నట్లయితే కుటుంబ పెన్షన్కు అర్హులు అని అయితే సూచించారు. ఇకపోతే ఎనిమిదవది, రిటైర్ అయిన తర్వాత పెన్షనర్ చనిపోతే ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్, అలాగే పెన్షనర్ రిటైర్ అయినప్పుడు నుంచి 7 సంవత్సరాలు లేదా బ్రతికి ఉంటే 67 సంవత్సరాల వయసు వచ్చే వరకు ఏది ముందైతే అది ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అయితే చెల్లించబడుతుంది. తర్వాత సాధారణ ఫ్యామిలీ పెన్షన్ చెల్లిస్తారు. సర్వీస్లో ఉండగా చనిపోతే ఫ్యామిలీ పెన్షన్ అనేది 10 సంవత్సరాలు లేదా జీవించి ఉంటే 67 సంవత్సరాలు వచ్చే వరకు ఏది ముందైతే అది అంతవరకు చెల్లిస్తారు. ఇకపోతే ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అనేది చివరి వేతనము ఇంటూ 50 డివైడెడ్ బై 100గా అయితే లెక్కిస్తారు. అదే సాధారణ ఫ్యామిలీ పెన్షన్ను చివరి వేతనము అంటే last drawn basic pay into 30 divided by 100 చేస్తారనమాట. GO MS number 2 dated on 17th January 2022 అయితే ఈ విధంగా చెప్తోంది. ఇక తొమ్మిదోదండి, 1st April 2024 నుంచి 31st March 2025 వరకు మెడికల్ రియంబర్స్మెంట్ పొడిగించబడింది. GORT number 449, Health, Medical and Family Welfare Department of Government of AP. So ఈ విధంగా మెడికల్ రియంబర్స్మెంట్ వన్ ఇయర్ పాటు పొడిగించడం జరిగింది. ఇక 10వది, రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగులకు, ఫ్యామిలీ పెన్షనర్లకు కనీస పెన్షన్ మొత్తం 10,000కు తగ్గకుండా చెల్లించాలని అయితే రూల్ ఉందన్నమాట. GOMS number 1, Financial Department, dated on 17th January 2022 ప్రకారంగా. సో ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా పెన్షనర్లకు, ఫ్యామిలీ పెన్షనర్లకు ఉపయోగపడే జీవోలు, మెమోలు, సర్క్యులర్స్ అయితే ప్రభుత్వం ఇప్పటివరకు జారీ చేసినవి. సో మరిన్ని సమాచారం కోసం, ఇలాంటి అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. Thank you for watching this video.